జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా!
అర్థం చేసుకోండి, మనం డిసిప్లిన్ గా కార్యక్రమం చేయాలి. అందరూ నాయకులే ఇక్కడ వచ్చిన వాళ్ళు కాబట్టి ఇక్కడికి వచ్చారు. దయచేసి కొంచెం వరుస క్రమంలో వస్తే మన డిసిప్లిన్ తెలుస్తుంది. భారత్ మాతా కీ! బంగ్లాదేశ్ హిందూ ప్రజాతాలు వెంటనే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! బంగ్లాదేశ్ హిందూ ప్రజలు వెంటనే!
ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా!
కొంచెం కొంచెం ఓపిక పట్టండి. ఒక్కసారి అందరం, అందరం. అన్న, అన్న, ఒక్క నిమిషం ఆగుదాం అన్న, ఆగుదాం. భారత్ మాతా కీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఖబర్దార్ హిందూ
గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ దేశంలో హిందువులపై జరుగుతున్న అకృత్యాలు, అరాచకాలకు నిరసనగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భారీ నిరసన ర్యాలీ కార్యక్రమంకి విచ్చేసిన హిందూ బాంధవులందరికీ కూడా, అదేవిధంగా పత్రికా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే హిందువులు ఏం కోరుకుంటారు, సర్వ జనో సుఖినో భవంతు అని కోరుకుంటారు, అందరూ బాగుండాలని చెప్పి కోరుకునే ఈ హిందూ దేశంలో ఏదైతే బంగ్లాదేశ్ ఒకప్పుడు మన హిందూ దేశంలో ఉండే, అప్పటి రాజకీయ పరిణామాల దృష్ట్యా బంగ్లాదేశ్ ఒక దేశంగా ఏర్పాటు చేసిన దరిమిలా గత 3 సంవత్సరాలుగా హిందువులపై జరుగుతున్న అక్కడ ఏదైతే ప్రభుత్వం ఉందో అది మారిన తర్వాత హిందువులపై జరుగుతున్న అరాచకాలు, అగత్యాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పూర్తిగా తీవ్రంగా హిందూ రూపంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా దీని మీద ఐక్యరాజ్య సమితి మరియు ప్రపంచ దేశాలు కూడా స్పందించాలి. హిందువులకి బంగ్లాదేశ్లో రక్షణ కల్పించాల్సిందిగా ప్రపంచ దేశాలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.